గంగపుత్ర ద్రోహులారా, ఖబర్దార్ ఖబర్దార్. నంబర్ సిక్స్ వెంటనే రద్దు చేయాలి. నంబర్ సిక్స్ వెంటనే రద్దు చేయాలి. నంబర్ సిక్స్ వెంటనే రద్దు చేయాలి. నంబర్ సిక్స్ వెంటనే ఈటల రాజేందర్, శ్రీనివాస్ యాదవ్, ఖబర్దార్ శ్రీనివాస్ యాదవ్, ఖబర్దార్ శ్రీనివాస్ యాదవ్, ఈటల రాజేందర్, ఈటల రాజేందర్. గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. ఆడవ్వాడు వీడవ్వాడు, ఆడవ్వాడు వీడవ్వాడు, ఆడవ్వాడు ఈడు గంగపుత్ర కంటవాడు, ఆడవ్వాడు ఈడవ్వాడు,
రాజేందర్ వీడవ్వడు,
గంగపుత్ర కట్టవాడు, గంగపుత్ర కట్టవాడు, గంగపుత్ర కట్టవాడు.
ఆడవ్వాడు ఈడవ్వాడు, ఆడవ్వాడు ఈడవ్వాడు, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత.
ఈటల రాజేందర్ వస్తే అడ్డంగా నరికేస్తాం. గట్కముత్రులకు అడ్డొస్తే అడ్డంగా నరికేస్తాం. గంగపుత్రులకు అడ్డొస్తే, గంగపుత్రులకు అడ్డొస్తే, గంగపుత్రులకు అడ్డొస్తే.
ఓరోరి రాజేందర్ కడతాంరా నీ గోరి. ఓరోరి రాజేందర్, ఓరోరి రాజేందర్, ఓరోరి రాజేందర్,
కడతాంరా నీ గోరి,
కడతాంరా నీ గోరి, కడతాంరా నీ గోరి.
ఓరోరి రాజేందర్, గంగపుత్రుల గడ్డొస్తే, గంగపుత్రుల గడ్డొస్తే, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత.
అడ్డంగా నరికేస్తాం, అడ్డంగా నరికేస్తాం.
జీవో నంబర్ సిక్స్ వెంటనే రద్దు చేయాలి, జీవో నంబర్ సిక్స్ వెంటనే రద్దు చేయాలి, జీవో నంబర్ సిక్స్ వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మా చెరువులు మా కుంటలు మాకే కావాలి, మా చెరువులు మా కుంటలు మాకే కావాలి.
మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి.
ఈటల రాజేందర్ హోష్ మే ఆవ్,
హోష్ మే ఆవ్, హోష్ మే ఆవ్.
ఈటల రాజేందర్ హోష్ మే ఆవ్, ఈటల రాజేందర్ హోష్ మే ఆవ్, ఈటల రాజేందర్ ఖబర్దార్.
హోష్ మే ఆవ్, హోష్ మే ఆవ్. హోష్ మే ఆవ్, హోష్ మే ఆవ్.